విశాఖ జిల్లా గాజువాక ఎంవీఆర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలోని ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులకు నెల రోజుల పాటు ఉచితంగా బ్రిడ్జ్ కోర్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల సిబ్బంది మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులు డిగ్రీకి ఆ పై చదువులకు ఉపయోగపడేలాగా కంప్యూటర్పై అవగాహన కల్పిస్తూ నెల రోజుల పాటు బ్రిడ్జ్ కోర్సు రూపంలో అందిస్తున్నామని తెలిపారు. వారికి ప్రాక్టీస్తో పాటు కంప్యూటర్పై పూర్తి అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఇప్పటికీ రెండు వందల మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు ఈ కోర్సుకు హాజరయ్యారని తెలిపారు. బ్రిడ్జ్ కోర్సుకి రావటం వలన విద్యార్థులకు ఎంట్రన్స్ పరీక్షలలో కూడా అవగాహన వస్తుందని అన్నారు. ముప్పై రోజులు కోర్సు పూర్తయిన అనంతరం వారికి సర్టిఫికెట్స్ అందజేస్తామని యాజమాన్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent doctor B Ramarao, principal doctor A Balakrishna, vice principal doctor Krishna, intermediate principal Eshwar Raju, C S C H O D Ramesh Kumar, C S C faculty coordinator doctor M V Keshav Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎంవీఆర్ డిగ్రీ అండ్ పీజీ కోర్సెస్లో బ్రిడ్జ్ కోర్స్ అన్నది కంప్యూటర్స్లో బేసిక్స్ టు అడ్వాన్స్ అన్నది సెవెంత్ ఆఫ్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మేము ది కోర్సెస్ని ఎలా ప్లాన్ చేసామంటే, ఫస్ట్ ఫేజ్లోనేమో ఫస్ట్ ఇంటర్మీడియట్ జస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అపేర్ అవ్వట్లేదో, డిగ్రీ కోర్సెస్ని మీద ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళకి కంప్యూటర్ అవేర్నెస్ ఉండాలి. వాళ్ళు ఏ కోర్స్లో జాయిన్ అయినా కూడా ఈ నాలెడ్జ్ తోటి వాళ్ళు వెళ్తేనేమో వాళ్ళకి బాగుంటుంది అనేసి మేము ఈ కోర్స్ని డిజైన్ చేసాం. ఫేజ్ టూలోనేమో పోస్ట్ ఎంసెట్ మళ్ళీ ఇదే ప్రోగ్రామ్ని రన్ చేస్తాము. థర్టీ డేస్ ప్రోగ్రామ్ ఇది. Thirty theory classes, thirty practical classes జరుగుతాయి. ఏదైతే వాళ్ళు థియరీలో నేర్చుకున్నారో అదంతా కూడా వాళ్ళు అదే రోజు వెళ్ళి ప్రాక్టికల్స్ చేస్తారు. సో that వాళ్ళకి నేర్చుకున్నది వెంటనే ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తే వచ్చే యూజ్ ఏదైతే ఉందో అది పూర్తిగా అర్థమవుతుంది. ఇన్ ఇందులో around two hundred students enroll అయ్యారు. మళ్ళీ కూడా నేమో రీరన్ చేసేటప్పుడు మళ్ళీ మళ్ళా స్టూడెంట్స్కి అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఈ లోపల ఈ విషయం ఎవరికైనా తెలిస్తే వాళ్ళు మమ్మల్ని కాలేజ్కి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. సెకండ్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అది మళ్ళీ మేము ఇన్ఫార్మ్ చేస్తాం. Thank you.
లో మొట్టమొదట వెలిసినటువంటి డిగ్రీ కాలేజ్ తొంభై ఒకటిలో. అప్పటి నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఎప్పీర్ అయినటువంటి విద్యార్థులకి బ్రిడ్జ్ కోర్స్ కంప్యూటర్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నెల ఏడో తారీఖు నుంచి ఈ రోజు నుంచి ముప్పై రోజుల వరకు కూడా ఈ కోర్సుని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులకి ఫ్యూచర్లో వాళ్ళు తీసుకోబోయేటువంటి కోర్సులు కంప్యూటర్స్ కానీ ఇంజనీరింగ్ కానీ ఇటుపక్కకు వెళ్ళినప్పటికీ కూడా బేసిక్ ఫౌండేషన్ కంప్యూటర్స్లో ఉంటే వాళ్ళు ఎంచుకుంటాని ఎంచుకునేటువంటి విధానంలో కానీ లేకపోతే రేపు చదివేటువంటి చదివేటప్పుడు కానీ ఈ కోర్సు వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని, అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్కి వెళ్ళేటప్పుడు సిస్టమ్ అలవాటు అవసరం కాబట్టి ఆ సిస్టమ్ని పరిచయం చేసి కంప్యూటర్స్ని పరిచయం చేసి వాళ్ళ ప్రాక్టికల్ నాలెడ్జ్ని కూడా ఇచ్చే ఉద్దేశం కొద్దీ ఈ కోర్సుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి రెండు వందల మంది దాకా రిజిస్టర్ చేసుకున్నారు విద్యార్థులు వస్తూ. అలాగే క్లాసెస్ కండక్ట్ స్టార్ట్ చేయడం ఏడో తారీఖు నుంచి జరగడం జరిగింది. Thank you very much.
Students, M V R Degree College, this is the first time started bridge course to help the intermediate passed students for selection of various courses or subjects for the development or for studying higher studies, degree courses. This is very, this course is very useful to understand or bridge the knowledge between the, uh, previous courses to coming courses, coming, uh, new courses. This is benefited by the students for, uh, understanding the or selecting the new courses or for challenging the new programs their goal to get their goal to study higher studies. It is very useful bridge course. The first time uh, Gajuwaka area started this bridge course to the help the, uh, intermediate students for uh, getting good knowledge in the various subjects. First time we started the computer course knowledge to give the students, and, uh, this will be very useful to know about computer knowledge. Thank you.
Good morning, dear students, principal sir and other dignitaries. ఈరోజు ఎంవీఆర్ డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి డిగ్రీకి కానీ పై చదువులకు కానీ వెళ్ళే వాళ్ళ కోసం ఎంవీఆర్ డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో కంప్యూటర్స్లో బ్రిడ్జ్ కోర్సుని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్రిడ్జ్ కోర్సులో కేవలం ప్రోగ్రామింగు ప్రాక్టీసే కాకుండా సిస్టమ్ టచ్తో పాటు పిల్లలకి వేరియస్ పోటీ పరీక్షలలో సిస్టమ్ని యూజ్ చేసి ఎగ్జామ్స్ రాసే విధంగా కూడా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయాలని డిజైన్ చేయడం జరిగింది. దీనికి దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది విద్యార్థుల వరకు ఎన్రోల్ చేసుకున్నారు. ఆల్రెడీ ఈ రోజు నుంచి క్లాసులు మొదలవుతున్నాయి. సో ఈ క్లాసులన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేసి పిల్లలకి, సొసైటీకి బాగా యూజ్ అవుతుందని.